పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord. ఈరోజు పాస్కా రెండవ గురువారం. ఆ యొక్క వాక్యం గురించి మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 31, 36 వరకు ఉంటుందండి. అదేవిధంగా అపొస్తలుల చర్యలు 5వ అధ్యాయం 27 నుంచి 37 వరకు, 33 వరకు ఉంది. అయితే ప్రత్యేకంగా ఈరోజు పునీత్ యోసేపు గారి పండుగ 1వ తారీఖు నాడు మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క పునీత్ యోసేపు గారు అంటే యేసు ప్రభువుని పెంచినటువంటి తండ్రి. ఆయన గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఆయన గురించి బైబిల్లో పునీత యోసేపు గారి గురించి అంటే యేసు ప్రభు యొక్క పెంపుడు తండ్రి, సాకుడు తండ్రి అయినటువంటి యేసు ప్రభువుని పెంచినటువంటి తండ్రి యొక్క ఆయన గురించి బైబిల్లో ఒకే ఒక వాక్యం రాసిపడి ఉందంటే ఆయన గురించి మంచిగా ఒక గొప్ప వాక్యం ఏమిటంటే పునీత యోసేపు ఆమె భర్త యోసేపు నీతిమంతుడు. అంటే యేసుప్రభు యొక్క తండ్రి గారి గురించి, సాకుడు తండ్రి గారి గురించి బైబిల్లో రాయబడింది ఏంటంటే పునీత యోసేపు గారు నీతిమంతుడు. ఆయన నీతిమంతుడై ఉన్నాడు. అంటే దేవుడి చిత్త ప్రకారం జీవించినటువంటి వ్యక్తి. అందుకే ఈరోజు మే 1వ తారీఖున ఆయన్ని మనకి సాదృశ్యంగా ఉంచుతూ ఉన్నారన్నమాట. మనందరం కూడా ఏ విధంగా అయితే పునీత యోసేపు గారు జీవించారో అదేవిధంగా మగవారందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి అని, ఆ విధంగా ఆయన ప్రకారం మనము కూడా ఉండాలి అని, ఆయనలో ఉన్నటువంటి క్వాలిటీస్ ఏ విధంగా ఉన్నాయో అటువంటి క్వాలిటీస్ ఉండాలని చెప్పి మన యొక్క చర్చి మన నుంచి కోరుకుంటుందన్నమాట. ఆయనకు అదేవిధంగా ఈయన ఏంటి, మన పునీత యోసేపు గారు ఏమిటంటే కార్మికులకు ఆ యొక్క పాలక పునీతుడుగా ఉంటూ ఉన్నారన్నమాట. పని చేసే వారికి అందరికి కూడా, లేబర్స్ అందరికి కూడా. కాబట్టి ఆయన కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన నుంచి మనం చూసుకోవాలంటే పునీత యోసేపు గారు యేసుప్రభు తండ్రి, సాకుడు తండ్రి, లేకపోతే పెంచినటువంటి యేసుప్రభుని పెంచినటువంటి తండ్రి, ఈ లోకపు తండ్రి. ఆయన ఏమిటంటే కష్టపడి పనిచేశారు. ఆయన ఒక కార్పెంటర్గా ఉన్నారు. అంటే చెక్కల పని, మనము తెలుసు కదా కార్పెంటర్ అంటే జనరల్గా మనము చెక్కల వడ్రంగి పని చేసేటువంటి వ్యక్తి. ఆయన ఎంతగానో యేసుప్రభు కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అందరికంటే యేసుప్రభు కోసం మొట్టమొదటిగా కష్టపడిన వారు ఎవరైనా ఉన్నారు అంటే, అధికముగా కష్టపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మరియమ్మ గారు. రెండవది యోసేపు గారు. యోసేపు గారు చాలా కష్టపడ్డారు. ఆయన జీవితంలో ఆయన యేసు, ఎందుకంటే ఆయనకి మరియమ్మ గారితో వివాహం నిశ్చయించినప్పుడు ఆయన ఏమంటుకుంటున్నాడంటే, ఆయనకు తెలిసింది ఏమిటంటే ఆయనకి మ్యారేజ్ అవ్వకముందే ప్రదానం చేయబడిన వ్యక్తి గర్భం వచ్చింది అన్న విషయం ఆయనకు తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఆయన సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఆమెను ఎప్పుడు కూడా దూషించలేదు. మరియమ్మ గారిని ఏ విధంగా ఏం జరిగింది ఏమిటని ఆయన దూషించడానికి కూడా ఆయన ఆలోచించలేదు. ఆయన ఏమనుకున్నాడంటే నిశ్శబ్దంగా నేను వెళ్ళిపోతాను అనుకుంటూ ఉన్నాడు. అంటే ఎందుకంటే దూషించినట్లయితే ఆ యొక్క అప్పుడు ఈ సాంప్రదాయం ప్రకారం ఎవరైతే ఒక వ్యక్తి పెళ్లి కాకుండా ఆ యొక్క ప్రెగ్నెంట్ కనుక అయినట్లయితే ఆ వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపాలి అనేటువంటి. కాబట్టి ఆ యొక్క పరిస్థితి ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన నీతిమంతుడు అవడచే అక్కడి నుంచి నేను సైలెంట్‌గా వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ దేవదూత ఆయనకు కలలో కనిపించి, ఇగో మరియమ్మ గారిని వివాహం చేసుకోవడానికి కానీ, ఉండడానికి కలిసి ఉండడానికి కానీ నువ్వు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు ఆ యేసయ్య ఇక్కడ రక్షకుడు పుడుతూ ఉన్నాడని చెప్పినప్పుడు ఆయన మరియమ్మ గారిని స్వీకరిస్తూ ఉన్నాడు. స్వీకరించి ఆ కుటుంబానికి యజమానిగా ఉంటూ ఉన్నాడు. తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. ఆయన ఎంతగానో కష్టపడుతూ ఉన్నాడు. అక్కడ వారికి కావాల్సినవన్నీ కూడా ఆయన చూసుకుంటూ ఉన్నాడు. యేసుప్రభు పుట్టే సమయంలో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే నజరేతు నుంచి బెత్లెహేముకు వెళ్తూ ఉన్నాడు. నజరేతు నుంచి బెత్లెహేముకు వెళ్తున్నాడు. బెత్లెహేములో ఆయనకి ఈ యొక్క జనాభా లెక్కల కోసం చూస్తున్నప్పుడు ఈయన ఏం చేస్తున్నారంటే ఆ బెత్లెహేం వరకు ఆయన ప్రయాణం చేస్తూ మరియమ్మ గారిని తీసుకొని నిండు చోళాలను ప్రెగ్నెంట్‌గా ఉన్నటువంటి ఆమెని తీసుకొని ఒక గాడిద మీద ఎక్కించుకొని ఆయన వెళ్తూ ఉన్నారు. ఎంత దూరం అంటే నజరేతు నుంచి బెత్లెహేము సుమారుగా 150 కిలోమీటర్లు ఆయన నడుస్తూ ఆయన మరియ తల్లిని తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆ రోజుల్లో ఎటువంటి వాహనాలు లేవు కాబట్టి ఆయన ఎంతగానో కష్టపడి ఆ యొక్క గాడిద మీద, కంచెల గాడిద మీద లేదా గాడిద మీద మరియమ్మ గారిని పట్టుకొని తీసుకెళ్తూ ఉన్నాడు. అది చాలా పెయిన్‌ఫుల్. అది చాలా చిన్న విషయం కాదు. ఆయన అంతగా ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య కోసం నిలబడుతూ ఉన్నాడు. నీతిమంతుడు అవుతూ ఉన్నాడు. అంత ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది సామాన్యమైన విషయం కాదు. ఆ విధంగా మరియ తల్లిని ఆయన యేసు ప్రభుని మరియ తల్లి ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు ఆమెని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఎక్కడి వరకు అంటే బెత్లెహేం వరకు తీసుకొని వెళ్తున్నాడు. బెత్లెహేం వరకు తీసుకొని బెత్లెహేంలో ఉంటూ ఉన్నాడు. బెత్లెహేంలో తర్వాత మరలే చూసినట్లయితే ఆయన్ని ఏం చేస్తూ ఉన్నారంటే బెత్లెహేంలో యేసుప్రభు పుట్టిన తర్వాత చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు ఆ హేరోదు మహారాజు ఏం చేస్తూ ఉన్నాడు, ఆ చిన్న పిల్లవాడిని చంపేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడనమాట. నాకంటే ఇక్కడ రాజు ఎవరు ఉండటానికి లేదు. ఆ యేసు అనే అతను రాజుగా అవ్వడం ఏంటి? ఆయన యూదులకు రాజు పుట్టడం ఏంటి? నేను తప్ప ఇంకొక రాజు ఉండటానికి లేదు అని ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ పిల్లవాళ్ళందరినీ చంపమన్నప్పుడు మరలా దూత ఈయనకి యోసేపు గారికి కనిపించి, పునీత యోసేపు గారికి కనిపించి, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపో అంటే ఈజిప్ట్ దేశానికి వెళ్ళిపోమన్నప్పుడు ఈయన మరలా ఏం చేస్తున్నారంటే మరియమ్మ గారిని చిన్న బాలుడైన చిన్న పిల్లవాడు పొత్తుల్లో ఒక మేబీ నెల 2 నెలలు లేకపోతే కొంత వయసు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లవాడైనట్టు మేబీ కొన్ని నెలల వయసు ఉన్నటువంటి బాబుని లేకపోతే కొన్ని రోజుల వయసు ఉన్నటువంటి బాబుని తీసుకొని ఎక్కడికి పారిపోతున్నాడు అనమాట. ఎక్కడికి పారిపోతున్నాడు అంటే ఈజిప్టుకు పారిపోతున్నాడు. ఆయన అక్కడ ఆయన ఎప్పుడు కూడా నేను స్వయాన దేవుడి యొక్క కుమారుని యొక్క తండ్రినే అన్నటువంటి ఆలోచన ఆయనకి ఎప్పుడూ లేదు. ఆయన అప్పుడు కూడా ఆయన తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. మరియమ్మ గారితో కూడా ఆయన తను తాను తగ్గించుకుంటున్నాడు. తను ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదని తను తగ్గించుకుని ఉంటున్నాడు. అంటే ఇదంతా కూడా మనందరికీ సుమరత్తులుగా ఉంటుంది. ఇంకా ఆయన గురించి మనం చూసినట్లయితే బాలయేసును మళ్ళీ ఈజిప్టు నుంచి, ఐగుప్తు నుంచి కూడా మరలా తీసుకొని వస్తున్నాడు, వెనక్కి తీసుకొని వస్తూ ఉన్నాడు. నజరేతుకు ఆయన మరలా తీసుకొని వస్తూ ఉన్నాడు. దేనికోసం అంటే అక్కడ హేరోదు మహారాజు చనిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఆయన తీసుకొని వస్తూ ఉన్నారు. తర్వాత యేసు ప్రభు 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన తప్పిపోయినప్పుడు యెరూషలేము దేవాలయంలో ఆయన కోసం 2 రోజులు వెతుకుతూ ఉన్నాడు. ఈ విధంగా యేసు ప్రభు కోసం కష్టపడినటువంటి, స్వయముగా యేసు ప్రభువును చూసినటువంటి, యేసు ప్రభువును పెంచినటువంటి తండ్రి ఎవరు అంటే యోసేపు గారు. ఆయన యేసు ప్రభుతో ఉన్నటువంటి ప్రేమగా ఉన్నటువంటి కలిసి జీవించినటువంటి, కొంతకాలం కలిసి జీవించినటువంటి తండ్రి. తర్వాత ఆయనలో ఇంకా మనం చూడవలసిన విషయాలు ఏంటంటే తను తను తగ్గించుకొని ఉన్నాడు. తను తను ఒక సుమాతృగా ఉన్నాడు. ఇప్పుడు మనకు కూడా ఏంటంటే ఈ యొక్క మన యొక్క చర్చి ఏం చెప్తుందంటే మనందరం కూడా యోసేపు గారిని మనం సుమాతృగా తీసుకోవాలి. ఒక మేలుగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక పురుషుడిగా ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క భార్యతో ఎలా ఉండాలి అనే దాని గురించి ఇక్కడ మనం చూడొచ్చు. ఎంత ప్రేమతో ఉండాలి అనేది ఇక్కడ చూడొచ్చు. ఏ విధంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. అతను కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. మనం బైబిల్లో కూడా చూసినట్లయితే పునీత పౌలు గారు కూడా ఆయన కష్టపడి పనిచేసేవాడు. ఆయన జీవించడం కోసం బైబిల్లో కూడా రాసిపడి ఉంది. ఆయన కొన్ని టోపీలు కుట్టడం అలాంటి చిన్న చిన్న చేతివృత్తులు చేసుకుని ఆయన పొట్టకూటి కోసం ఆయన కష్టపడేవాడు. సో ఆ విధంగా మనల్ని కూడా ఈరోజు ఎందుకు ఆ యొక్క గుర్తు చేస్తుందంటే ఆ పాలక పునీతునిగా యోసేపు గారిని పెడుతూ ఉంది కార్మికులకి. సో పుట్టినప్పుడు మనము కూడా ఆ యోసేపు గారిలాగా పురుషుల మగవారందరూ కూడా యోసేపు గారిలాగా కష్టపడి పనిచేయాలి, ఆయన లాంటి మంచి స్వభావం కలిగి ఉండాలని ఈ యొక్క రోజులో మనము గుర్తు చేసుకోవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే ఇది యోసేపు గారి గురించి. తర్వాత ఈరోజు సువిశేష పట్టణాన్ని గురించి చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 31 నుంచి 36 వచనం వరకు తెలియజేస్తుంది అనమాట. యోహాను సువార్త 3వ అధ్యాయము 31 నుంచి 36 వచనం వరకు ఒకసారి చూసినట్లయితే, పైనుంచి వచ్చేవాడు అందరికంటే అధికుడు, భూలోకం నుంచి వచ్చేవాడు భూలోకమునకు చెందినవాడు, అతడు భూలోక విషయముల గురించి మాట్లాడును. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ వాక్యం ఏం చెప్తుందంటే, పైనుంచి వచ్చేవాడు అంటే ఎక్కడి నుంచి వస్తున్నారండి? పరలోకం నుంచి వచ్చేవాడు అందరికంటే అధికుడు. ఇక్కడ పరలోకం నుంచి ఎవరు వస్తూ ఉన్నారండి? యేసయ్య మాత్రమే పరలోకం నుంచి వచ్చినవాడు. మన ఈ లోకానికి ఎవరన్నా వచ్చారు పరలోకం నుంచి అంటే ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక దేవుడు వస్తూ ఉన్నారు. ఆయన యేసయ్య గారు మాత్రమే. యేసయ్య మాత్రమే పరలోకం నుంచి వచ్చినవాడు, పైనుంచి వచ్చినవాడు. ఆయన యేసుప్రభు చెప్తున్నారు, పరలోకం నుంచి వచ్చినవాడే అందరికంటే అతకుడు, భూలోకం నుంచి వచ్చేవాడు భూలోకమునకు చెందినవాడు. ఈ భూలోకంలో వచ్చేవాడు ఈ భూలోకానికి చెందినవాడు. అతడు భూలోక విషయముల గురించి మాట్లాడును. పరలోకం నుంచి వచ్చేవాడు అందరికంటే అధికుడు. అతడు తాను చూచిన దాన్ని అతను తను చూచిన వినిన వాని విషయముల గురించి ఇచ్చును, కానీ ఎవరు అతని సాక్ష్యమును అంగీకరింపరు. సరే, ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నారంటే, పరలోకం నుంచి వచ్చిన వారు అందరికంటే అధికులు. పరలోకం నుంచి ఎవరు వస్తూ ఉన్నారంటే యేసయ్య మాత్రమే వస్తూ ఉన్నారు. ఎవరైతే పరలోకపు ఆలోచన ఉంటూ ఉన్నారో వారు అన్ని విషయాల్లో అధికులుగా ఉంటున్నారు. యేసయ్య పరలోకం నుంచి వచ్చినటువంటి ఈ భూలోకం నుంచి వచ్చిన వారు ఈ భూలోక ఆలోచన కలిగి ఉంటారు. అంటే ఈ భూలోకంలో ఉన్న వారందరూ కూడా ఏంటంటే ఈ భూలోక విషయాల గురించి ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు. అయితే పరలోకం నుంచి వచ్చిన వారు 32లో చూసినట్లయితే అతడు తాను చూచిన మరియు విన్న విషయం గురించి సాక్ష్యం ఇచ్చును, కానీ ఎవరు దాన్ని అంగీకరించరు. పరలోకం నుంచి వచ్చిన దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే ఈ పరలోకంలో ఉన్న విషయాల గురించి అందరికీ తెలియజేస్తున్నారు. కానీ ఈ యొక్క పరలోక విషయాలను కూడా ఎవరు కూడా వినరు, ఎవరు కూడా ఆలోచించరు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా ఈ మన ప్రజలందరి యొక్క మైండ్ ఎప్పుడు కూడా ఈ భూలోకంలో ఉన్న వస్తువుల గురించి, భూలోకంలో ఉన్నటువంటి ఏమంటే ఆస్తి అంతస్తులు, సంపద, లేదంటే ఈ యొక్క విషయాల గురించే ఉంది. కానీ పరలోకం గురించి ఎప్పుడు ఎవరికి కూడా ఆలోచించే యొక్క ఆలోచన లేదు. దాని గురించి ఎప్పుడూ కూడా అసలు బాధ లేదు. ఎప్పుడు కూడా మన యొక్క 90% ప్రజలు, మనం 90% ప్రజలు ఎలా ఉంటారో మనం అంటే జనరల్గా ఈ లోకంలో నేను ఉన్నానా, నా జీవితం నాది ఎలా ఉంటుంది అనేది పాయింట్ ఆ పాయింట్లోనే ఉంటారు తప్ప నేను ఎలా సంపాదించాలి, ఎలా పెరగాలి, ఎలా ఉండాలి అనేది కానీ, నేను పరలోక విషయాలు, నేను ఎక్కడికి నుంచి వచ్చాను, నేను ఎక్కడికి వెళ్ళాలి అన్నది మనకు ఎప్పుడు కూడా ఉండదు. నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది మనకు ఎప్పుడు గ్రహించము. మరలా నేను ఎక్కడికి వెళ్ళాలి, మనము దేవుడి నుంచి వచ్చాము, మరలా మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏ విధంగా ఉంటే దేవుడి దగ్గరికి వెళ్తాం అన్న విషయం గురించి మనము ఎప్పుడు కూడా ఆలోచించడం లేదు. దేవుడు కోరుకునేది ఏంటంటే మనం అందరము కూడా ఈ విధంగా పరలోకం నుంచి ఆయన యేసుప్రభు పరలోకం నుంచి వచ్చారు. ఆయన పరలోక విషయాలు చెప్తూ ఉన్నారు. కానీ మనం భూలోకంలో ఉన్న భూలోక విషయాలను మనం ఆలోచిస్తున్నాం. ఇక్కడ భూలోకంలో ఉన్న వారు ఎవరు కూడా దేవుని యొక్క విషయాల సాక్ష్యమును ఇచ్చును, కానీ అతని సాక్ష్యమును అంగీకరింపరు. అంటే అందరూ కూడా ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు యొక్క ఇచ్చిన సాక్ష్యము, నేను అందరికీ సాక్ష్యం ఇస్తున్నాను, నేను దేవుని కుమారుడు అన్నారు. కానీ ఎవరు కూడా ఇజ్రాయెల్ దేశంలో ఎవరు కూడా ఆయన యెరూషలేములో ఎవరు కూడా ఆయన అంగీకరించట్లేదు. ఏమని అంటున్నారంటే ఈయన పరలోకం నుంచి రావడం ఏంటి, ఈయన దేవుని కుమారుడు అవడం ఏంటి? ఈ విధంగా యేసు ప్రభువుని అంగీకరించడమే కాదు, కానీ ఆయన్ని పట్టుకుని మరలా సిలువ వేయడానికి ప్రయత్నం చేశారు, ఆయన్ని దూషించారు, ఆయన్ని హింసించారు, చివరికి సిలువ వేయడం కూడా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు తర్వాత మనం చూసినట్లయితే దేవునిచే పంపబడిన వాడు దేవుని విషయముల గురించి చెప్పును, ఏలైనా దేవుడు అతనికి తన ఆత్మను ఒసగెను. ఇక్కడ చూసినట్లయితే దేవుని నుంచి పంపబడిన వాడు యేసయ్య దేవుని గురించి, దేవుని విషయాల గురించి చెప్పును. కారణం ఏమిటంటే దేవుడు తన ఆత్మతో యేసయ్యను నింపుతూ ఉన్నాడు. తన ఆత్మ వలన యేసయ్య జన్మిస్తూ ఉన్నాడు. తన ఆత్మ వలన యేసయ్య మానవ రూపంలోకి, వాక్కు మానవ రూపంలోకి వస్తున్నాడు. కాబట్టి దేవుని యేసు ప్రభు దగ్గర మాత్రమే తండ్రి దేవుని గురించి తెలుసుకుని ఉంటూ ఉన్నారు. కాబట్టి ఏమిటి అంటే ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే మనము కూడా పరలోకానికి చెందిన వారంగా ఉండాలి. పరలోకపు ఆలోచనలు కలిగి ఉండాలి. మనందరం కూడా యేసు ప్రభు మాటలు ఆలకించి నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎక్కడికి వెళ్ళాలి అన్నటువంటి ఆలోచన మనము కలిగి ఉండాలి. నన్ను ప్రభువు నుంచి వచ్చాను, నా యొక్క జీవితము ప్రభువు నుంచి మొదలవుతుంది, ప్రభువు నాకు ఇస్తూ ఉన్నాడు. మరలా నేను చనిపోయిన తర్వాత నా ఆత్మ ప్రభువు దగ్గరికి వెళ్ళిపోవాలి అన్న యొక్క సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మనము వేటికి కూడా మనము అటాచ్ అవ్వకుండా ఉంటాము. అంటే మన యొక్క మనస్సు దేని మీద, ఈ వస్తువుల మీద కాకుండా దేవుని వైపు మన యొక్క మనస్సు ఉంటూ ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క వాక్యం మనకి ఈరోజు ఈ విధంగా తెలియజేస్తుంది. అదేవిధంగా మొదటి పఠనం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 27 నుంచి 33 వరకు, 5వ అధ్యాయము 27 నుంచి 33 వరకు యొక్క శిష్యుల గురించి చెప్తుందన్నమాట. శిష్యులు ఏ విధంగా కష్టాలు పడ్డారు యేసు ప్రభువుని గురించి. యేసు ప్రభు చనిపోయిన తర్వాత, ఉత్థానమైన తర్వాత యేసు ప్రభు వారిని కాపాడిన తర్వాత, అంటే వారికి రక్షణ దయచేసిన తర్వాత వారు ఏ విధంగా సువార్తను ప్రకటించారు, ఆ సువార్తను ప్రకటించినప్పుడు వారు ఎంత కష్టపడ్డారు అన్న విషయాన్ని గురించి మనము అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 27 నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ చూస్తే దాంట్లో తెలియజేస్తున్నారన్నమాట. వారు అపోస్తులను లోనికి తీసుకుని వచ్చి విచారణ సభల ఎదుట నిలవబెట్టిరి. అంటే వీరేం చేస్తున్నారంటే, ఎవరు తీసుకొని వస్తున్నారండి? ప్రధాన యాజకుడును వీరందరూ ఉన్నారు కదా, ఆ సేవకులందరూ ఎవరిని తీసుకొని వస్తున్నారు? ఈయన యేసు ప్రభు యొక్కటువంటి అపోస్తులు, యేసు ప్రభు యొక్క శిష్యులని అందరినీ కూడా తీసుకుని వస్తున్నారు. ఎక్కడ తీసుకుని వస్తున్నారంటే విచారణ సభ తీసుకుని వచ్చి నిలవపెట్టి, మీరు యేసు ప్రభు పేరిట బోధింపరాదని ఖచ్చితంగా ఆజ్ఞాపించితిమి, అయినను మీరు యెరూషలేమునంతటు మీ బోధనను వ్యాపింపజేసితిరి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు యేసు ప్రభు ఉత్థానమయ్యాడని చెప్పేసి అందరికీ చెప్తూ ఉన్నారు, అలా చేస్తూ ఉన్నారు. మేము వార్నింగ్ ఇచ్చాం కదా, మీరు యేసు గురించి ఎవరికి ఎక్కడా చెప్పకూడదు అని చెప్పేసి, అయినా సరే మీరు ఆయన గురించి చెప్తూ ఉన్నారు, అందరికీ కూడా తెలియజేస్తున్నారు. మీ బోధనను వ్యాప్తి చేసితిరి. యేసు రక్తపాతమును బాధ్యులుగా చేయుట మీ ఉద్దేశమైనట్టున్నది అని వారితో పలికెను. అంటే మీ ఉద్దేశము, యేసు శిష్యులు అయినటువంటి మీ యొక్క ఉద్దేశము ఏమిటంటే, ఆ యేసుని చంపింది మేమే, మా వల్లే, ఈ మీ ప్రధాన అర్చకుల వల్లే ఆయన చనిపోయాడు అన్నట్టుగా అందరికి మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, అందరికీ అలా చూపిస్తున్నారు అని చెప్పేసి శిష్యుల మీద భయంకరమైన కోపాన్ని, భయంకరమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేస్తూ వీరు వాళ్ళ మీద చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉన్నారన్నమాట. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే, అందుకు పేతురు తదితర అపోస్తులు వారితో, అప్పుడు ఏం చేస్తున్నారంటే పేతురును అపోస్తులు యేసు ప్రభు గురించి వీళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉంటున్నారు, దేవుని గురించి మాట్లాడుతున్నారు, కొన్ని వేల మంది ప్రభు వైపు వస్తూ ఉన్నారు. అప్పుడు వీరందరినీ కూడా ఈ అపోస్తులను, శిష్యులను, లేదా పేతురు గారిని వీరందరినీ కూడా వీరు ఎవరు ఇబ్బంది పెడుతున్నారండి? ఈ పరిసయ్యులు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారనమాట. వీళ్ళు యేసు ప్రభు గురించి ఆల్రెడీ ఆయన చంపేసాం, అయినా సరే వీళ్ళు ఆగడం లేదు, మళ్ళీ ఆయన గురించి బోధిస్తూ ఉన్నారు, అంతగా చేస్తున్నారు. మళ్ళీ మీరు బోధించేది కాకుండా మళ్ళీ మేమే చంపేసాం అన్నట్టు మా గురించి చెప్తున్నారని చెప్పేసి వారందరూ కూడా వీళ్ళ మీద బాగా కోపాన్ని చూపిస్తున్నారు. అప్పుడు చూపిస్తుంటే వీరేమన్నారంటే పేతురు అపోస్తులు వారితో, మేము మనుషులకు కాక దేవునికి విధేయులు కావలెను. మీరు యేసును శిలువపై చంపితిరి, అయినను మన పితరులకు దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను. ఆయన ఏమంటున్నాడంటే పేతురు ఒకే ఒక మాట చెప్తున్నాడు, మేము మనుషులకు కాదు కానీ దేవుడికి విధేయులై ఉన్నాము. దేవుడు మాకేం చెప్తే దాన్నే మేము చేస్తాము. మనుషులు చెప్పింది మీరు మనుషులు, మీరు చెప్పింది మేము చేయము. మాకు దేవుడు ఏమంటూ చెప్తాడో దాన్నే మేము చేస్తాము, దాని గురించే మేము మాట్లాడతాము అంటూ ఉన్నారనమాట. మీరు యేసుని శిలువపై చంపితిరి. అప్పుడు మళ్ళీ గట్టిగా చెప్తున్నారు, మీరు మా గురించి ఎట్లా చెప్తున్నారని వాళ్ళు అంటూ ఉంటే మళ్ళీ దాన్ని రిపీట్ చేసి వీళ్ళే అంటున్నారంటే, మీరు యేసును శిలువ మీద చంపితిరి, అయినను మన పితరులకు దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను. అయినా కూడా మన దేవుడు, మన అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు అతన్ని, యేసు ప్రభువుని మృతుల్లో నుంచి లేపుతూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలకు పశ్చాత్తాపడు అవకాశం కల్పించుటకును వారి పాపములు క్షమించబట్టుకును దేవుడు ఆయనను వారి నాయకునిగా రక్షణ చేసి తన కుడి ప్రక్కన కూర్చుని పెట్టుకును. ఆయన ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడు అవకాశం కల్పించుట. ఇజ్రాయేల్ ప్రజలు ఎవరైతే ఆయన సిలువ వేశారో, ఇజ్రాయేల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎవరైతే ఆయన చూస్తూ ఉన్నారో వారందరూ పశ్చాత్తాపడడానికి దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. పశ్చాత్తాపడుటకును అవకాశం కల్పించి వారి పాపమును క్షమించబట్టుకును దేవుడు ఆయన్ని నాయకునిగా ఎన్నుకుంటూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలకు అంటే ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకే కాదండి, యేసు ప్రభు వైపు చూసే ప్రతి ఒక్కరికి, మా సర్వమానవాళి యొక్క ప్రతి ఒక్కరికి కూడా పశ్చాత్తాపడటానికి, అదేవిధంగా వారి పాపాలు, ప్రతి ఒక్కరి పాపాలు, జన్మ పాపము కానీ వారు చేసినట్టే అన్ని రకాల పాపాలు తొలగిపోవడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నారు. దేని ద్వారా అవకాశం ఇస్తూ ఉన్నారంటే యేసయ్య ద్వారా తండ్రి దేవుడు అందరికీ అవకాశం ఇస్తున్నాడు. యేసయ్య శిలువ మరణం ద్వారా, ఆయన చనిపోవడం ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క ఫలితము ద్వారా దేవుడు ప్రతి ఒక్కరికి కూడా, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే పరలోక భాగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే వారిని నాయకునిగా రక్షకునిగా చేసి తన కుడి ప్రక్కన కూర్చుని పెట్టుకునెను. ఆయన యేసు ప్రభుని నాయకునిగా రక్షకునిగా చేస్తూ ఉన్నాడు. తండ్రి దేవుని కుడి ప్రక్కన కూర్చుని పెట్టుకుంటున్నారు. ఎవరినైతే మీరు సిలువేశారో, ఎవరినైతే మీరు తోసేశారో, ఎవరినైతే మీరు కొరడాలతో కొట్టారో, ఎవరినైతే మీరు చంపేసి సమాధిలో చేయబడుతున్నారు, ఎవరి వల్ల అయితే మీ వల్ల ఎవరైతే సమాధిలో చేయబడుతూ ఉన్నారో ఆయనను మన దేవుడు లేవనెత్తుతూ ఉన్నాడు. అబ్రహాం, ఈసాకు, యాకోబు దేవుడు ఆయన లేవనెత్తున్నాడు. ఎందుకు లేవనెత్తున్నాడంటే ఇక్కడ ఆయన చంపిన వాళ్ళు ఒకలే కాదు, ఇజ్రాయెల్ దేశం అందరికీను, ఈ ప్రపంచంలో అందరికీ కూడా పశ్చాత్తాప పొందడానికి, పాపాలు మరణించడానికి, తర్వాత అలా మరణించి ఆయన ఒక నాయకునిగా చేసి ఈ ప్రపంచం యొక్క రాజుగా ఆయన నాయకునిగా చేస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే తర్వాత ఆయన నాయకునిగా చేస్తూ దేవుని కుడి ప్రక్కన కూర్చోబెట్టుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభుని తండ్రి దేవుడు, ఆ అబ్రహాము, యాకోబుల దేవుడు, ఇస్సాకు దేవుడు ఏం చేస్తున్నాడంటే యేసు ప్రభుని నాయకునిగా తన కుడి ప్రక్కన ప్రజల పక్షాన మాట్లాడడానికి తన కుడి ప్రక్కన కూర్చొని పెట్టుకుంటూ ఉన్నాడు. దేవుని పట్ల విధేయత చూపు వారికి అనుగ్రహించిన పవిత్రాత్మయును మేమును ఈ జరిగిన సంఘటనలకు సాక్షులము. దీనికి అంతటికీ ఏంటంటే ఎవరు సాక్షులు అంటే ఇదంతా చెప్పడానికి ఇద్దరు సాక్షులు ఉన్నారు. ఒకటి సాక్షులు ఎవరంటే యేసు ప్రభుతో పాటు తిరిగినటువంటి మేము, యేసు ప్రభువును చూసినటువంటి మేము సాక్షులము. రెండవది దేవుని యొక్క పవిత్రాత్మ సాక్ష్యంగా ఉంటూ ఉంది. దేవుని యొక్క పరిశుద్ధాత్మ దీనికి సాక్ష్యంగా ఉంటూ ఉంది. మరియు యేసు ప్రభుతో పాటు జీవించినటువంటి, యేసు ప్రభుతో నడిచినటువంటి, యేసు ప్రభు ఉత్థానాన్ని చూసినటువంటి మేమందరము కూడా దీనికి సాక్షులుగా ఉంటున్నాం. మేము మీ మాట వినాలా, దేవుని మాట వినాలా? మేము దేవుని మాటనే వింటూ ఉంటాం, మేము ఆయన మాటనే వింటాము అని వీరు గట్టిగా వారు మాట్లాడుతూ ఉన్నారనమాట. దాని తర్వాత మనం చూసినట్లయితే 33వ వచనంలో విచారణ సభలోని సభ్యులు ఇది విని మండిపడి అపోస్తులను చంపదరిచిరి. ఇక ఇది విన్నారు, ఈ మాటలన్నీ విన్నారు. మీరు యేసుప్రభుని చంపారంటూ ఉన్నారు, యేసుప్రభుని సిలువ వేశారంటున్నారు, ఆయన కుడి ప్రక్కన కూర్చోబెట్టారంటున్నారు. ఈ విధంగా ప్రతి మానవాళి పాపాలు రక్షించబడాలంటే యేసు వల్ల మాత్రమే అవుతుంది, ఇంకెవరి వల్ల అవ్వదు అంటున్నారు. ఈ విధంగా ఆయన రక్షణ అనేది ఆయన వల్లే వస్తుంది అంటూ ఉన్నారు. ఈ విధంగా ఇంకొక ఎవరికి కూడా ఆ నామం ఇవ్వబడలేదు అంటున్నారు. ఇవన్నీ చూసినప్పుడు వీరికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఇక్కడ యేసును అనే ఆయన చంపేశాము, ఆయన చచ్చిపోతా కాకుండా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇంకా ఇది యొక్క ఇబ్బంది మనకు ఆగటం లేదు, ఇతన్ని కూడా చంపేస్తాము, వీరిని కూడా చంపేస్తాము అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారనమాట. విచారణ సభ్యులు ఇది విని మండిపడి అపోస్తులను చంపదలిసి యేసుప్రభు శిష్యులందరినీ కూడా చంపేస్తాము అన్నటువంటి ఆలోచనలకి వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా యేసు ప్రభు శిష్యులు వారందరూ కూడా తమను తాము తగ్గించుకొని దేవుని కోసం సువార్త చేయడం మొదలు పెడుతూ ఉన్నారు. దేవుడి కోసం కష్టపడుతూ ఉన్నారు. వారందరూ కూడా జైల్లో కూడా ఉంటూ ఉన్నారు. మరలా వారు అయినా జైల్లోంచి కూడా వారు ఎక్కడికి వెళ్ళిపోవటం లేదు. జైల్లోంచి దూత తీసుకొని వచ్చినప్పుడు తిన్నగా మరలా ఎక్కడికి వెళ్తున్నారంటే దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో సువార్త చేస్తూ ఉన్నారు. దేవుడు అదేవిధంగా మనకు కూడా మంచి జ్ఞానాన్ని, శక్తిని దయచేయాలని కోరుకుందాం. ఏ విధంగా అయితే ఈరోజు పునీత యోసేపు గారు జీవించిన విధానాన్ని మనం కూడా అలవాటు చేసుకోవాలని, ఏ విధంగా అయితే యేసుప్రభు శిష్యులు జీవించినటువంటి విధానం, యేసుప్రభు కోసము బోల్డ్గా ఏ విధంగా అయితే గట్టిగా నిలబడ్డారో అటువంటి విశ్వాసం మనకు దయచేయాలని చెప్పి కోరుకుందాం. ఇటువంటి శక్తిని మనందరికీ కూడా దయచేయాలని కోరుకుంటూ దేవుడు మనందరినీ కూడా వీరు జీవించిన విధానంగా యేసుప్రభు తండ్రి, పెంపుడు తండ్రి లేకపోతే సాకుడు తండ్రి జీవించినట్టు పునీత యోసేపు గారు జీవించిన విధానంగా మనము కూడా జీవించాలి అని కోరుకుందాం. అదేవిధంగా ఆ యొక్క శిష్యులు పేతురు గారు, యోహాను గారు వీరందరూ కూడా జీవించిన విధంగా మనం కూడా అటు జీవించడానికి కావాల్సిన కృపను దయచేయమని కోరుకుంటూ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.